Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేయటానికి సిద్ధమవుతూ ఉంటారు. కానీ పల్లవి మాత్రం రాదు. ఇంకా పార్వతి అయితే కమల్తో, కమల్ పార్వతి ఏంట్రా, సారీ పల్లవి ఏంట్రా ఇంకా రాలేదు అని అంటుంటే, నేను పిలిచానమ్మా కానీ తనే రాలేదు, తనకి ఆకలి లేకపోతే నేనేం చేస్తాను అని చెప్పి ఇంకా కమల్ మాట్లాడుతూ ఉంటే ఇంతలో పల్లవి వస్తుంది. పల్లవిని చూసిన పార్వతి అయితే, పల్లవి ఏంటమ్మా ఇంకా భోజనానికి రాలేదు, రామ్మా అని పిలవడంతో ఇంకా పల్లవి అయితే, లేదు నాకు ఆకలిగా లేదు, తినాలని అంతకన్నా లేదు, అసలు బయట ఏం జరుగుతుందో మీకు అర్థం కావట్లేదా, ఇంట్లో జరుగుతున్న గొడవలేమి మీకు పట్టనట్టుగా అసలు ఎట్లా తినాలనిపిస్తుంది అని చెప్పి ఇంకా పల్లవి అయితే వాళ్ళందరితో చాలా చిరాగ్గా మాట్లాడుతుంది. ఒక్కసారిగా టేబుల్ దగ్గర నుంచి లేచి ఇంకా పల్లవి దగ్గరికి వెళ్తారు. పార్వతి అయితే, ఏంటమ్మా పల్లవి ఏంటి అంత కోపంగా ఉన్నావు, అసలు ఏమైంది అని అంటుంటే, ఏమైందో మీకు తెలీదా, ఉదయం అవని అక్క మారు వేషంలో వచ్చింది, పైగా మొన్నేమో ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళని ఇంటికి గొడవకి పంపించింది, అసలు తను ఏమనుకుంటుందో నాకు అర్థం కావట్లేదు, తన వల్ల బయటికి వెళ్ళలేకపోతున్నాను, నలుగురికి నా మొహం చూపించలేకపోతున్నాను, అయినా తప్పు చేసిన మనిషి తప్పు చేసినట్టు ఉండకుండా మళ్ళీ ఇంట్లోకి రావడానికి ఎట్లాంటి చీప్ ట్రిక్స్ యూజ్ చేస్తుందో మీరు కూడా చూస్తున్నారు కదా, మొన్నేమో రాయబారానికి ఎవరినో పంపించింది, అట్లాంటి వాళ్ళు మన ఇంటికి గొడవ పడటానికి రావడం ఏంటి, అయినా ఛీ ఇంత చీప్ క్యారెక్టర్ని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అవని గురించి చాలా తప్పుగా మాట్లాడుతుంటుంది. అక్షయ్కి చాలా కోపం వచ్చి పల్లవి అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. ఇంకా అక్షయ్ అయితే, ఏంటి నా భార్యది చీప్ క్యారెక్టరా, అసలు నా భార్య అనడానికి నువ్వెవరు అని చెప్పి అక్షయ్ కోపంగా ఇక పల్లవి మీదకి చెయ్యెత్తుతాడు. ఒక్కసారిగా కమల్ అన్నయ్య అని గట్టిగా అరవడంతో ఇక అక్షయ్ అయితే, ఏంటి కమల్ విన్నావుగా, నా భార్య చీప్ క్యారెక్టర్ని నీ భార్య అంటుంది అని అంటుంటే, అవునన్నయ్య వదనది చీప్ క్యారెక్టర్ని నా భార్య అంటుంది, కానీ నువ్వు నా భార్య మీదకి చెయ్యెత్తడం తప్పు అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు కమల్, తను మీ వదిన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది అని అంటుంటే, అది కాదన్నయ్య, నువ్వు తన మీదకి చెయ్యెత్తడం తప్పు, తనని కొట్టడం అంతకంటే పెద్ద తప్పు. ఇదంతా కాకుండా తను తర్వాత నీతో సారీ చెప్పించుకుంటుంది చూడు, అది అది ఇంకా పెద్ద తప్పు. ఇట్లాంటి తప్పులేవి జరగకూడదు అంటే దీన్ని నేనే కొట్టాలి అని చెప్పి ఇక కమలైతే పల్లవి రెండు చెంపలు వాయకొడతాడు. ఏంటి నా వదినది చీప్ క్యారెక్టరా? మరి నా వదిన్ని తప్పుగా మాట్లాడుతున్నా నీదెట్లాంటి క్యారెక్టరే చెప్పు. నీలాంటి చీప్ క్యారెక్టర్ ఉన్నది ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నీలాంటిది మా వదిన పేరు తలవడానికే వీల్లేదు అని చెప్పి కమలైతే ఇక పల్లవిని చడమడ కొడుతూ ఉంటాడు. ఒక్కసారిగా అదంతా చూసిన చక్రధర్ రేయ్ అని గట్టిగా అరవడంతో, ఏంట్రా నువ్వేంటి అరుస్తున్నావు? నీ కూతురికి జరిగిన మర్యాదే నీకు జరగాల అని అంటుంటే, రేయ్ కడుపుతో ఉందని చూడకుండా నా కళ్ళ ముందే నా కూతురు మీద చెయ్యెత్తుతావా అని అంటుంటే, అయ్యో పిచ్చోడా, నేను చెయ్యెత్తడమేంటి, కొట్టాను కూడా, ఇదిగో ఇలా అని చెప్పి ఇక చక్రధర్ ముందు పల్లవిని మళ్ళీ కొడతాడు. ఒక్కసారిగా చక్రధర్, బావా ఏం జరుగుతుంది ఇక్కడ? ఇంతమంది ఉండగా మీరందరూ కలిసి నా కూతుర్ని దగ్గరుండి మరి కొట్టిస్తున్నారా అని అంటూ ఉంటే ఇక పార్వతి అయితే రే కమల్ ఆగరా అని అంటుంటే, అమ్మా ఇది నీ పెద్ద కోడల్ని చాలా చండాలంగా మాట్లాడుతుంది. అసలు ఇది ఇన్ని మాటలు మాట్లాడడానికి కారణం ఒక విధంగా నువ్వే, కానీ నీతో నిన్ను ఏమీ అనలేకపోతున్నాను, కొన్న తల్లి అయిపోయావు అని చెప్పి ఇక కమలైతే పార్వతి మీద కూడా సీరియస్ అయిపోతుంటాడు. ఇంకా రాజేంద్ర దగ్గరికి వెళ్ళి, నాన్న ఇంత జరుగుతున్నా మీరు నోరు విప్పరేంటి, ఒక్క మాట కూడా మాట్లాడరేంటి, వదిన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఈ ఇంటి మహాలక్ష్మిని వాళ్ళ మాటలతో ఘోరాతి ఘోరంగా అవమానిస్తున్నారు. ఉదయం వదిన ఎలా వస్తే నీకెందుకే, తను తన కన్న కూతుర్ని చూసుకోవడానికి వచ్చింది, కానీ నువ్వు దాన్ని రచ్చ చేసి వదిన ఏదో తప్పు చేసినట్టు అందరి ముందు నిలదీసి తను ఏడ్చుకుంటూ వెళ్ళిపోయేలా చేసావు. ఛ, నీలాంటి దాంతో ఇంకా నాకు కలిసుండాలని లేదు. దేవతలాంటి వదిన ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇది ఇల్లులా కనిపిస్తుందా, ఒక శ్మశానంలా కనిపిస్తుంది. నాన్న నాకు ఈ ఇంట్లో ఉండాలనిపించట్లేదు, అసలు దీన్ని చూస్తుంటే నాకు ఒళ్ళు కంపరంగా ఉంది అని చెప్పి కమలైతే పల్లవి గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి తట్టుకోలేక ఇక చక్రధర దగ్గరకు వచ్చి, రేయ్ ఇప్పుడే చెప్తున్నాను, మర్యాదగా నీ కూతుర్ని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పడంతో ఒక్కసారిగా చక్రధర్ చాలా కోపంగా, ఛీ ఏంటి వీడు ఇట్లా మాట్లాడుతున్నాడు, ఒక మనిషి అన్న సంగతే మర్చిపోయి వాగుతున్నాడు. అయినా ఆ అవని కోసం నా కూతుర్ని కొడతావా, అలాగే నా కూతుర్ని ఇంటి నుంచి వెళ్ళిపోమంటావా? అసలు అసలు నిజంగా నీకు బుద్ధుందా?
అయినా అవని అవని అంటూ పదే పదే దాన్నే తలుచుకుంటున్నావు. ఇంతకీ నిజంగానే తను నీకు వదినా లేకపోతే అని అంటూ ఉంటే ఇంకా తట్టుకోలేని రాజేంద్ర అయితే చక్రధర్ చంప పగల కొడతాడు. చూడు, ఇంకొక్కసారి నా కోడలు గురించి తప్పుగా మాట్లాడావంటే చంపేస్తాను. తను ఈ ఇంటి పెద్ద గొడలు, నా పెద్ద కొడుకు భార్య. తను తల్లి తండ్రి లేకుండా అనాథాశ్రమంలోనే పెరిగింది. కానీ తనలాంటి సంస్కారం ఎవ్వరికీ లేదు, ముఖ్యంగా నీ కూతురికి అస్సలు లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అయిపోతుంది. మావయ్య అని అంటుంటే, ఏంటమ్మా ఏంటమ్మా మావయ్య, అసలు మీ నాన్న ఏం మాట్లాడుతున్నాడో నీకేమన్నా అర్థమవుతుందా? నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా తెలుస్తుందా? అయినా అవని ఏం తప్పు చేసింది? అవనిని అందరి ముందు నిలదీశావు. తను తన కూతుర్ని చూసుకోవడానికొస్తే తను ఏదో పెద్ద నేరమో ఘోరమో చేసినట్టు అందరి మధ్యలో నిలబెట్టి అవమానించావు. పైగా ఇప్పుడేమో తన గురించి నోటికి వచ్చినట్టు గట్టి గట్టిగా మాట్లాడుతున్నావు. అసలు అవని నీ ఏం చేసిందమ్మా? ఇంకా పల్లవి ప్రవర్తనని చూసి రాజేంద్ర అయితే పల్లవి మీద చాలా అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదేంటి బావగారు మాట్లాడుతుంటే అలా వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటే, చూడండి, ఇంతవరకు మీకిచ్చే గౌరవం మీకిచ్చాం, కానీ ఎప్పుడైతే నీ కూతురు నా పెద్ద కోడల గురించి తప్పుగా మాట్లాడిందో అప్పటి నుంచి మీతో మాట్లాడాలని కూడా అనిపించట్లేదు అని చెప్పి అక్కడి నుంచి రాజేంద్ర వెళ్ళిపోతుంటే పల్లవి, చూసారా అత్తయ్య మావయ్య గారు ఎలా మాట్లాడుతున్నారో? కమల్ బావా నన్ను కొట్టినా సరే ఆయన పట్టించుకోకుండా వెళ్ళిపోతున్నారు అని అంటూ ఉంటే ఇక కమల్ కూడా, చూడు, నిన్ను ఇప్పటికిప్పుడే వదిన్ని అమ్మ ఎలా అయితే నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటికి గెంటేసిందో అలాగే అలాగే నిన్ను కూడా బయటికి తోసేయాలి అన్నంత కోపం వస్తుంది. కానీ నాకు సంస్కారం ఉంది, నువ్వు కడుపుతో ఉన్నావన్న జ్ఞానం ఉంది, అందుకే అందుకే నిన్ను వదిలేస్తున్నాను అని చెప్పి కమల్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అంటే అత్తయ్య మీరు అవని అక్కని అన్యాయంగా బయటికి తోసేశారని కమల్ బావ చూసారా ఎట్లా మాట్లాడుతున్నాడో అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న భానుమతి, పల్లవి, వాడేదో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడే, వాడు అమాయకుడు, వాడికేం తెలీదు, వాడికి అవని మీద ఉన్న అభిమానంతో అట్లా పిచ్చి వాకుడు వాగుతున్నాడు, నువ్వయ్యేమీ పట్టించుకోవద్దు అల్లుడు గారు, మీరు కూర్చోండి అని అంటుంటే, బావుంది అత్తయ్య గారు బావుంది, నాకు నా కూతురికి ఇక్కడ గౌరవం లేదు, కానీ పిల్లనిచ్చిన పాపానికి మీరు ఏమన్నా పిల్లనిచ్చుకున్న పాపానికి మీరు కొట్టినా సరే పడవలసి వస్తుంది, నా కర్మ అనుభవించు అని అనుకుంటూ అక్కడి నుంచి చక్రధర్ చాలా బాధగా పల్లవి వైపు చూసుకుంటూ వెళ్ళిపోతాడు. పల్లవి కూడా ఏడ్చుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక పార్వతి అయితే చాలా బాధపడుతూ అక్కడికక్కడే కుమిలిపోయినట్టు కూర్చుని ఉంటుంది. భానుమతి, పార్వతి ఏమైందే, నీకేమైంది అని అంటుంటే, అత్తయ్య ఇంట్లో జరుగుతున్న గొడవలు చూసారా? ఇదంతా చూస్తుంటే నాకెందుకో నేను అవని విషయంలో తప్పుగా ఆలోచించాననిపిస్తుంది అని అంటుంటే ఇంకా వెంటనే భానుమతి భయపడుతూ, అయ్యో పార్వతి, నువ్వేమీ అవని విషయంలో తప్పుడు నిర్ణయం తీసుకోలేదు. నువ్వు తీసుకున్న నిర్ణయం నూటికి ముమ్మాట్లు కరెక్ట్. అది నీ ప్రాణాలు తీయాలనుకుంది. అట్లాంటిది ఈ ఇంట్లో ఉండకపోవడమే మంచిది. చూడు, కమల్ అమాయకుడు, వాడేదో బుద్ధి లేకుండా మాట్లాడుతున్నాడు అని అంటుంటే, కమల్ మాటలు కాదు, ఆయన కూడా అలాగే మాట్లాడారు కదా అని అంటూ ఉంటే ఇక భానుమతి అయితే, చూడు పార్వతి, రాజేంద్ర ఈ ఇంటి పెద్ద మనిషి, మరి అట్లాంటప్పుడు ఇంట్లో అందరినీ ఒకేలా చూడాలి కదా. ఒకరిని ఒకలాగా ఒకరిని ఒకలాగా చూస్తే తర్వాత మిగతా వాళ్ళందరూ బాధపడతారు. అయినా రాజేంద్రకి అవని గురించి పూర్తిగా తెలీదు. ఉదయం నుంచి సాయంత్రం వరకు అవనితో నువ్వే ఉండేదానివి కాబట్టే నీకు అవని గురించి అన్ని నిజాలు తెలిసాయి. చూడు, అవేమీ మనసులో పెట్టుకోద్దు, వెళ్ళు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక పార్వతిని అక్కడి నుంచి పంపించాక భానుమతి పల్లవి గదిలోకి వెళ్తుంది. పల్లవి అని పిలవడంతో, ఇప్పుడు ఎందుకు వచ్చావమ్మమ్మా? నేనేం చేశాను? ఇందాకేమో అక్కడేం మాట్లాడలేదు, కానీ ఇక్కడికొచ్చి నన్ను ఓదారుస్తున్నట్టు ఎందుకు ఇవన్నీ అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇక భానుమతి అయితే, చూడు పల్లవి, అక్కడ నేనేదన్నా మాట్లాడితే కమల్ వినే పొజిషన్లో ఉన్నాడా? అయినా నీకెన్నిసార్లు చెప్పానే కమల్ దగ్గర ఆ అవని గురించి ఏమీ మాట్లాడొద్దని. ఇప్పుడు మీ అత్తయ్య అనవసరంగా అవనిని ఇంటి నుంచి పంపించానేమో అని బాధపడేలా చేసావు. ఎందుకే ఇదంతా చేస్తున్నావు? అయినా దాన్ని ఇక ఇంటికి రాకుండా చెయ్యమని చెప్తే కావాలని నువ్వు చేస్తున్న గొడవ వల్ల దాన్ని మళ్ళీ ఇంటికి తెచ్చేలా ఉంది నువ్వే అని అంటుంటే ఒక్కసారిగా పల్లవి ఏంటి, నేను చేసిన గొడవతో అవని పూర్తిగా రాదనుకున్నాను, కానీ అవనిని మళ్ళీ ఇంటికి తీసుకురావడానికి వీళ్ళు ఆలోచిస్తున్నారా అని చెప్పి ఇక పల్లవి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. చూడు పల్లవి, నిన్ను ఈ ఇంటికి మహారాణిని చేయాలనుకున్నా, ఈ ఇంట్లో నా కోడల తర్వాత ఆ స్థానంలో నిన్నే చూడాలనుకున్నాను, కానీ నువ్వు చేసే గొడవ వల్ల మళ్ళీ ఆ అవని వచ్చి మన నెత్తి మీద కూర్చుంటుందేమో అని నాకు భయంగా ఉంది. చూడు, నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి భానుమతి వెళ్ళిపోతుంది. తర్వాత పల్లవి అయితే ఇక తన గదిలో నుంచి బయటికి వస్తూ ఉంటే అనుకోకుండా అక్షయ్ ఇక తన గదిలో కబోర్డ్లో నుంచి అవని ఫోటో తీసి అవని ఫోటో వైపు చూస్తూ, అవని నన్ను నన్ను క్షమిస్తావా అవని? నువ్వే తప్పు చెయ్యకపోయినా నిన్ను నిర్దాక్షిణ్యంగా ఇంటి నుంచి బయటికి పంపించేశారు. అది తప్పని ఎవ్వరినీ అడగలేకపోయాను. నీ కూతుర్ని నువ్వు చూసుకోవడానికి మారు వేషంలో రావాల్సి వచ్చింది. ఇదంతా నా చేతకనితనం వల్లే. నేను చాలా పెద్ద తప్పు చేశాను. నిన్ను విడిచిపెట్టి ఉండలేకపోతున్నానవని అని చెప్పి ఇక అక్షయ్ అయితే తనలో తను కుమిలిపోతూ ఉంటాడు. ఇదంతా చూసిన పల్లవి, ఏంటి అవని ఏ తప్పు చెయ్యలేదని అక్షయ్ బావా నమ్ముతున్నారా? ఇదేదో నాకు అమ్మమ్మ చెప్పినట్టు మళ్ళీ అవని తిరిగి వస్తుందేమో అని భయంగా ఉంది. ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక పల్లవి అయితే తన మొబైల్ తీసుకుని బయటకైతే వెళ్తుంది. ఇంకా తన ఫోన్లో నుంచి చక్రధర్కి కాల్ చేస్తుంది. డాడ్ అని అంటుంటే ఇక చక్రధర్, ఏంటమ్మా ఉదయం జరిగిన దాని గురించి నాకు ఇంకా ఇంకా కోపం వస్తుంది. అసలు ఆ కమల్ గాడు నీ మీద చేయి చేసుకోవడం చూస్తే చూడటం నాకు అస్సలు నచ్చట్లేదు అని అంటుంటే, డాడ్ అది వదిలేసే డాడ్, వాడు అంతలా రెచ్చిపోయాడంటే ఆ అవని గురించి నేను ఎంతగా అన్నానో అర్థం చేసుకో డాడ్. అయినా అదంతా వదిలిపెట్టేసే డాడ్, కానీ ఇక్కడ ఇంట్లో జరుగుతున్నవి తెలిస్తే నీకు నాకంటే ఎక్కువగా రక్తం ఉడికిపోతుంది అని అంటుంటే, ఏమైంది ఏమైంది పల్లవి అని అడగడంతో ఇక పల్లవి అయితే ఉదయం కమల్తో రాజేంద్ర మాట్లాడిన మాటలు, అలాగే అక్షయ్ అవని ఫోటో పట్టుకుని మాట్లాడిన మాటలు అన్నీ కూడా వివరంగా చెప్తుంది. ఇదంతా చూస్తుంటే అవనిని ఏదో ఒకటి చేసి ఇంటికి తీసుకొస్తారేమో అని నాకు భయంగా ఉంది డాడ్. దాన్ని దాన్ని మనం ఆపాలి. మామూలుగా అయితే ఆ అవని ఖచ్చితంగా ఈరోజు మారు వేషంలో వచ్చినట్టు రేపు మరొక రూపంలో రావచ్చు. అసలు ఈ ఇంట్లో అవని శాశ్వతంగా అడుగు పెట్టకుండా చేయాలి అని చెప్పడంతో దానికి చక్రధర్ ఇదంతా చూస్తుంటే ఆ అవని వల్ల నీకు చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతున్నాయి, కానీ ఆ అవని లేకపోతే ఇట్లాంటి ఏమీ ఇక నీ దరికి చేరవు అని అంటుంటే ఏం మాట్లాడుతున్నా డాడ్ అని అడగడంతో అవును, అవనిని పూర్తిగా శాశ్వతంగా భూమి మీదే లేకుండా చేస్తే ఇక ఆ అవనితో ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పడంతో ఒక్కసారిగా పల్లవి షాక్ అయిపోతుంది. డాడ్, ఇంత మంచి ఐడియా నాకు రాలేదేంటి అని అంటూ ఉంటే, చూడు బేబీ, ఇక ఆ అవని గురించి మర్చిపో, తన గురించి నేను చూసుకుంటాను అని చెప్పి చక్రధర్ కాల్ కట్ చేసి ఇక అవని గురించి గుర్తు చేసుకుంటాడు. ఇంతవరకు నువ్వు చేసిన అన్నింటికీ పోనీలని వదిలేశాను, కానీ నువ్వు నాకే కాకుండా నా కూతురికి కూడా అడుగడుగునా అడ్డం పడుతున్నావు. ఎక్కడ నీ తల్లి అందరి ముందు నా గురించి నిజం బయట పెడుతుందేమో అని తనని శాశ్వతంగా పైకి పంపించేశా, కానీ నువ్వు కూడా మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలని అంత తహతహలాడుతున్నావని అస్సలు అనుకోలేదు. ఇక నిన్ను కూడా మీ అమ్మ తమ్ముడి దగ్గరికే పంపించేస్తాను అని చెప్పి ఇక చక్రధర్ అయితే ఒక రకంగా నవ్వుకుంటూ ఇంకా తన మొబైల్ ఓపెన్ చేసి అవని ఫోటోని చూస్తాడు. ఇక ఇక్కడ చూస్తే అవని అయితే జాబ్ కోసం వెతుకుతుందన్న సంగతి తెలిసి వాళ్ళ కంపెనీ నుంచి మేనేజర్ కాల్ చేసి మేడం అని అవనితో మాట్లాడుతుంటే అవని మేనేజర్ గారు మీరు నాకు అని అంటుంటే అవును మేడం, మీకోసమే కాల్ చేశాను. ఈరోజు మీరు మరొక ఆఫీస్లో జాబ్ కోసం వెళ్ళడం తెలుసుకున్నాను. దాని గురించి రాజేంద్ర ప్రసాద్ గారితో మాట్లాడాను. సార్ మీకు జాబ్ ఇమ్మని చెప్పారు అని చెప్పడంతో వద్దు వద్దు మేనేజర్ గారు, నేను ఆ కంపెనీలో ఉద్యోగం చేయలేను అని అంటుంటే మేడం ఆల్రెడీ అపాయింట్మెంట్ రెడీ చేసేసాను, మీరు రేపు ఉదయాన్నే జాబ్లోకి రావాలి, ఇది నేను చెప్తుంది కాదు మీ మావయ్య గారు ఇచ్చిన ఆర్డర్ అని చెప్పి ఇక కాల్ కట్ చేయడంతో ఇంకా పల్లవి అయితే అవని అయితే ఏం చేయాలో తెలియక అలాగే కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో స్వరాజ్యం అలాగే దయాకర్ ఇద్దరు కూడా అవని దగ్గరికి వస్తారు. ఏంటమ్మా ఇంకా నిద్రపోలేదా అని అడుగుతుంటే అది కాదు పిన్ని గారు, అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే ఇక స్వరాజ్యం, ఏంటమ్మా ఏం జరిగింది, నువ్వు ఏం జరిగిందో నిక్షేపంగా నాకు చెప్పచ్చు అని అంటుంటే, వద్దులే పిన్నిగారు, మొన్న నా కోసం మీరు ఇంటికి వెళ్ళి చాలా పెద్ద గొడవ చేశారు. దానివల్ల అత్తయ్య గారికి నా మీద మరింత కోపం పెరిగింది. ఇప్పుడు ఈ విషయాన్ని చెప్పి మళ్ళీ మరొక కష్టాన్ని కొని తెచ్చుకోలేను అని అంటుంటే ఇక స్వరాజ్యం, చూడమావని, నీ కష్టాన్ని చూడలేక నీ గురించి మాట్లాడడానికి మీ ఇంటికి వెళ్ళాను. కానీ నువ్వే వద్దన్నప్పుడు ఇక అట్లాంటి ప్రయత్నం చేయమని నీకు మాటిచ్చాం కదా. చూడు, నన్ను మీ అమ్మనుకో, నీ మనసులో ఏముందో నాకు చెప్పు, ఒక తల్లిగా నీకు ఒక సలహా ఇస్తాను అని చెప్పి స్వరాజ్యమైతే ఇంకా అవనిని అడగడంతో అవని మేనేజర్ కాల్ చేసి జాబ్ గురించి చెప్పిన సంగతి స్వరాజ్యానికి చెప్పడంతో వెంటనే దయాకర్, చూడమ్మా అవని, మీ మావయ్య చాలా తెలివైనవారు. ఒక విధంగా చెప్పాలంటే మా అక్క నుంచి వచ్చిన ఆస్తి 10% మాత్రమే, కానీ మీ మావయ్య గారు దాన్ని 100% చేశారు. అంటే నిన్ను ఆఫీస్కి రమ్మన్నారు అంటే ఖచ్చితంగా నిన్ను అలాగే అక్షయ్ని కలపడానికి. చూడు, నువ్వు ఇంకేం ఆలోచించద్దు, ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పి ఇక దయాకర్ అయితే అవనితో చెబుతుంటే పక్కన ఉన్న స్వరాజ్యం, అవునమ్మా, మీ బాబాయ్ చెప్పినట్టు రేపు ఉదయాన్నే నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి, సరేనా? చూడు, ఇట్లా వెళ్తావో ఏమో, అక్కడ మా అల్లుడుంటాడు, అల్లుడికి అందంగా కనిపించాలి కదా, ఆగు అని చెప్పి లోపలికెళ్ళి ఒక శారీని తీసుకొచ్చి ఇక అవని చేతికి ఇస్తుంది. పిన్ని, ఇదెందుకిప్పుడు అని అంటుంటే, చూడు మా అమ్మాయి అందంగా కనిపించాలి కదా మా అల్లుడికి, అందుకే అని చెప్పి ఇక స్వరాజ్యం అయితే అవని చేతిలో చీరని పెట్టి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయాన్నే అవని అయితే చక్కగా రెడీ అయ్యి ఇంకా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఆఫీస్కి వెళ్ళిన అవనిని చూసి ఆఫీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. మేడం అని అంటుంటే ఇంతలో మేనేజర్ వచ్చి, చూడండి, ఈ రోజు నుంచి అవని గారు అక్షయ్ సార్ భార్యగా కాదు, అక్షయ్ సార్కి పర్సనల్ సెక్రటరీగా మన కంపెనీలో జాయిన్ అయ్యారు. ఈ విషయాన్ని అక్షయ్ సార్కి ఎవ్వరూ చెప్పకూడదు, సార్కి మనందరం కలిసిచ్చే సర్ప్రైజ్ అని చెప్పడంతో అందరూ కూడా సూపర్ సార్ ఈరోజే కంపెనీలో ఎండీగా వస్తున్నారు, పైగా సార్కి పర్సనల్ సెక్రటరీగా సార్ వాళ్ళ వైఫే, అసలు ఇది చాలా అంటే చాలా బాగుంది అని చెప్పి ఇక ఆఫీస్లో వాళ్ళందరూ కూడా క్లాప్స్ కొడుతుంటారు. ఇంకా అవని అయితే సరే సార్ వచ్చే టైం అయింది, నేను లోపల అన్నీ సర్దుతాను అని చెప్పి అవని అయితే లోపలికి వెళ్తుంది. ఇంతలో అక్షయ్ రానే వస్తాడు. అక్షయ్ని చూసిన ఆఫీస్ వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ అని చెప్పి వాళ్ళు తీసుకొచ్చిన ఫ్లవర్ బుకేస్ని అక్షయ్ చేతికి ఇస్తారు. అలాగే మేనేజర్ అయితే సార్ మీకొక సర్ప్రైజ్, మీకోసం మన చైర్మన్ గారు మీకు ఒక పర్సనల్ సెక్రటరీని పెట్టారు అని చెప్పడంతో ఏంటి నాకు పర్సనల్ సెక్రటరీనా అని చెప్పి అక్షయ్ అడుగుతుంటే అవును సార్, ఈ రోజు నుంచి మీరు ఈ కంపెనీ ఎండి, మరి మీకు అన్నీ చూసుకోవడానికి పర్సనల్ సెక్రటరీ ఉండాలి కదా, అది కూడా మీకు చాలా స్పెషల్ అని చెప్పి ఇక మేనేజర్ చెప్పిన మాటలకి ఎక్కడ ఎక్కడ తను అని అడగడంతో లోపలున్నారు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తారు. ఇక అక్షయ్ అయితే లోపలికి వెళ్ళేసరికి అవని వెనక్కి తిరిగి అక్కడంతా పువ్వులతో డెకరేట్ చేస్తూ ఉంటుంది. కానీ చూడగానే అక్షయ్కి అవనిలానే అనిపిస్తుంది. ఎలా ఉన్నావు అవని అని అడగడంతో ఒక్కసారిగా అవని షాక్ అయిపోతూ అక్షయ్ వైపు చూస్తుంది. అక్షయ్ అయితే ఏంటి అవని అలా చూస్తున్నావు అని అడగడంతో నేనే అని మీరు ఎలా తెలుసుకున్నారు అని అడగడంతో చూడవని, నేను నిన్ను మనస వాచ కర్మన ప్రేమించి అగ్నిసాక్షిగా నీ మెడలో తాళి కట్టాను, మరి నా భార్యను నేను గుర్తుపట్టలేనా అని చెప్పి అక్షయ్ చెప్పిన మాటలకి మరి అవని అయితే మరి ఆ రోజు నేను తప్పు చేశాను అని అత్తయ్య గారు అంటూ ఉంటే మీ భార్య ఏ తప్పు చేయలేదని మీకు తెలీదా అని అడగడంతో ఇక అక్షయ్ అవని దగ్గరగా వెళ్ళి అవని నువ్వే తప్పు చేయలేదని నాకు తెలుసు అవని, నువ్వు తప్పు చేయలేదని అందరి ముందు గట్టిగా చెప్పాలని అనుకున్నాను, కానీ అమ్మ మాటని గౌరవించి అమ్మ మాటని కాదనలేక నోరు విప్పలేకపోయాను, నన్ను నన్ను క్షమించు అవని అని చెప్పి ఇక అవని చేతులు పట్టుకుని అక్షయ్ చాలా కుమిలిపోతుంటాడు. ఒక్కసారిగా అవని వదలండి వదలండి నా చేతులు అని చెప్పి తన చేతుల్ని వెనక్కి తీసుకుంటుంటే అక్షయ్ ఇక అవనిని చూసి షాక్ అయిపోతాడు. అసలు అక్షయ్ నిజంగానే అవనిని తన పర్సనల్ సెక్రటరీగా తను కలగంటాడా లేక ఇదంతా నిజమేనా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. అలాగే చక్రధర్ అవనిని ఎట్లా చంపబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్